శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఇంతకుముందు రాహులో చంద్రుడి గురించి మనం చర్చించుకున్నాం. రాహులో కుజుడు, రాహులో కుజుడు చివరగా వచ్చేది రాహు దశలో కుజుడు. ఫస్ట్ రాహులో రాహువు, రాహులో గురుడు, రాహులో శని, రాహులో బుధుడు, రాహులో కేతువు, రాహులో రవి, రాహులో శుక్రుడు, రాహులో రవి, రాహులో చంద్రుడు, రా తర్వాత లాస్ట్గా వచ్చే అంతర్దశ కుజుడు, వన్ ఇయర్ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. రాహుదశ జరిగే వాళ్ళకి రాహులో కుజుడు అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అసలు రాహు ఎవరో మనం చర్చించుకుందాం. రాహు ఎవరు అంటే ఒక తల, మొండెం నుంచి వేరైనటువంటి తల. శ్రీమన్నారాయణ ఇవన్నీ స్టోరీ ముందే చెప్పాను, సబ్స్క్రైబ్ చేసుకుని మొత్తం మా వీడియోలన్నీ చూడండి రాహు గురించి. శ్రీమన్నారాయణుడు నరికివేయగా తల వేరైపోయింది, మొండె వేరైపోయింది. రాహువే తల అంటాం. అమృతం తాగడం వల్ల రాహు కోరికలు ఎక్కువ. ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్లో ఆశ అనేది, దానికి సంబంధించిన ఆశ రిజల్ట్ అనేది ప్లస్ చేస్తూ ఉంటుంది అన్నమాట. దాని గురించి చెప్తుంటుంది సరస్వతీదేవి. రాహు అంటే ఆ హౌస్ గురించి విద్య నేర్పిస్తుంది నీకు, నీ అంతలో నీకు. ఏంటి ఏ గ్రహంతో ఉన్నా ఆ గ్రహం ముసుగేసేసుకుంటుంది, ఆ గ్రహంలా ప్రవర్తిస్తుంటుంది రాహు. ఏంటి రాహు ఎవరు? దొంగ, ఆశ పాతకుడు. దేవతల మధ్యలో అమృతంగా దొంగతనం చేసి తాగేసినటువంటి ఒక దొంగ. ఏంటి ఆశపాతకుడు రాహువు, ఆశపాతకుడు. మోసం చేయడం, కప్పిపుచ్చేసుకోవడం. ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్కి సంబంధించిన రిజల్ట్ అనేది తొందరగా అర్థం కాక ఆ హౌస్ గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఇంతకుముందు చంద్రుడి గురించి చెప్పాను. చివరిగా వచ్చే కుజుడు. రాహు ఎవరో ఒక మాయ, మాయా మాంత్రికుడు, మోసగాడు, తాంత్రికుడు. ఆయన మాయ చేసి మాయ చేస్తాడు, ఎవరినైనా సరే మాయ చేస్తాడు. ఎవరినైనా సరే మాయ చేసి సాధించుకోగలే కెపాసిటీ రాహుకుంటుంది.
ఎవరినైనా సాధించుకుని దక్కించుకుని కెపాసిటీ రాహుకుంటుంది. ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్ గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. అది చివరగా వచ్చే కుజుడు. చివరగా వచ్చేది ఎవరు? కుజుడు. కుజుడు చివరగా ఎందుకు వస్తాడు రాహులని? రాహు దశ అంతా మాయలో ఉండింటావు నువ్వు. ఏంటి రాహు దశలో జరిగేదంతా అబద్ధం, నిజం కాదు. రాహు ఎవరు? పిశాచి, మాయ, ఒక పాయిజన్. మొత్తేస్తాడు ఆ దశలో నీకు. సోప్ వేస్తారంటారు చూసారా, అలాగా బాగా సోప్ వేసేసి ఉంటాడు బాగా నీకు. ఆ రాహు ఏంటి ఆ హౌస్లో రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. ఆ హౌస్కు సంబంధించిండేది ఆ రీసెర్చ్ అనేది చేయడం వల్ల చివరగా కుజుడు ఇది ఇది ఆ రాహు దశలో నీకు ఒక మొక్క దొరుకుతుంది, రెండో మొక్క దొరకదు. నీకు తెలిసింది ఆ నాలెడ్జ్ అనేది ఒక మొక్కే. అది నువ్వు హయ్యర్ ఎడ్యుకేషన్ చేసి ఉంటావు, రెండో మొక్క దొరకదు. అది రెండో మొక్క గురుదశలో దొరుకుతుంది. అది నా గురుదశలో రెండు మూడు అంతర్దశలు అయిపోయిన తర్వాత కానీ తెలియదు నీకు ఆ మొక్క. అది రాహు దశలో రెండో మొక్క ఎప్పుడు దొరుకుతుంది నీకు? గురుదశలో దొరుకుతుంది. రీసెర్చ్ చేయడం, ఇప్పుడు నిధుల కోసం రీసెర్చ్ చేసి ఉంటావు నువ్వు అనుకుందాం. ఆ నిధుల కోసం రీసెర్చ్ చేయడంలో నీకు ఒక మొక్కే దొరుకుతుంది, రెండో మొక్క దొరకదు. ఆ నిధికి వెళ్ళే మ్యాప్ రెండో మొక్క, ఆ మ్యాప్ సగం మొక్కే దొరుకుతుంది నీకు. రెండో మొక్క ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది? గురుదశలో దొరుకుతుంది నీకు. ఎందుకు ఫెయిల్ అయ్యారు రాహు దశలో? అది ఇప్పుడు రాహు రాహు దశలో ఇప్పుడు అష్టమంలో రాహు ఉన్నాడు. అష్టమంలో రాహు ఉన్నాడు, నిధుల కోసం రీసెర్చ్ చేస్తాడు. ఏదైనా సరే ఏదైనా రీసెర్చ్ చేయొచ్చు తన మెంటాలిటీ బట్టి. అంటే ఆ రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఆ మ్యాప్లో నీకు ఒక మొక్కే దొరుకుతుంది నిధికి వెళ్ళడానికి. రెండో మొక్క ఎక్కడ దొరుకుతుంది నీకు? గురుదశలో దొరుకుతుంది. హరికృష్ణ ఆస్ట్రాలజర్ రీసెర్చ్ చేసిండేది ఇది. ఎందుకు ఫెయిల్ అయ్యావు అనేది నీకు రాహు దశలో ఒకటి సాధిద్దాం అనుకుంటున్నావా? నిధి నిధి ఏదో అష్టమంలో రాహు ఉన్నవాడు గురించి చెప్తున్నా. అష్టమంలో రాహు ఉన్నవాడు నిధుల కోసం రీసెర్చ్ చేస్తుంటాడు, ఏదో ఏమీ తెలియని దాని గురించి. ఆ నిధుల గురించి రీసెర్చ్ చేసేలో ఒక ముక్క దొరుకుతుంది, రెండో ముక్క దొరకదు.
ఏంటి ఈ రాహు దశలో ఇప్పుడు చివరిగా వచ్చే కుజుడి గురించి మనం చెప్పుకుంటున్నాం. రాహు దశలో నీకు ఏదో భ్రమలో ఉండింటావు, నిధి దొరుకుతుందనే భ్రమలోని, లేకపోతే ఏ అమ్మాయి ఏ ఆంటీనో ప్రేమించుంటావు, అది దా దాని భ్రమలో ఉండిపోతావు. నేను నిధుల కోసం చెప్తున్నాను అనుకో, నీకు ఆ నిధులు దొరుకుతాయనే భ్రమలో ఉండిపో ఉండిపోయి ఉంటావు రాహు దశలో, కానీ అది సాధించలేకపోయి ఉంటావు, ఫెయిల్ అయి ఉంటుంది నీకు. ఏంటి చివరిగా వచ్చే రాహు దశలో రాహులో చంద్రుడు నిన్ను ఫెయిల్ చేసేస్తాడు. అంటే ఒక దొరుకుతుంది దొరుకుతుంది ఇట్లా పట్టు చేత్తో పట్టేసుకుంటావు నిధిని అనే ఒక భ్రమని రాహులో చంద్రుడు క్రియేట్ చేస్తాడు. అది అందులో ఫెయిల్ అవుతుంది. కుజుడు వస్తాడు. కుజుడేటి, ఒరేయ్ ఇదంతా భ్రమరా, నిధి దొరకదు ఏమీ దొరకదు అని ఎలా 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 అని రోడ్లో పిచ్చోళ్ళ తిరిగేస్తామట. కుజుడేంటి, నిద్రపోతున్న వాడిని మేలుకొలుపుతారు. మేలుకొలుపడం ఆ కుజుల్లో ఏంటంటే ఎన్నో గొడవలు అవుతాయి. నువ్వు చేసే పని పనిలోని ఎన్నో అవకతవకలు ఎన్నో గొడవలు అవుతాయన్నమాట. ఏంటి ఆ కుజుడు ఏంటంటే సాహసం చేపిస్తాడు నీ చేత, కానీ దొరకదు. కుజుడు ఆ వన్ ఇయర్ సాహసం చేసి ఉంటావు, కానీ నీకు అది ఇంకా ఫెయిల్ అయిపోతుంది, ఇంకా ఫెయిల్ దొరకదు, కా దొరకలేదు. ఏంటి చివరికి ఏంటి విసిగిపోయి విసిగిపోయి వేసారిపోయిన తర్వాత గురుడు ఎంటర్ అవుతాడు. ఆ గురువుల్లో పిచ్చిపు కింద లెక్కేసేసి నిన్ను అంటే గురుల్లో గురుడు కూడా భ్రమే అంతాని. ఆ గురుల్లో గురుడు కూడా పిచ్చోళ్ళ తిరుగుతావు, గురుల్లో శని కూడా పిచ్చోళ్ళ దొరుకుతావు. గురుల్లో బుధుడు వచ్చిన తర్వాత ఎందుకు ఫెయిల్ అయినా ఏంటి ఇవ ఇవన్నీ తెలుసుకుని ఏంటి రీసెర్చ్ చేయడం మొదలు కామ్గా రీ యూట్యూబ్లోనే ఎక్కడో ఇలాగ నాలాంటి వీడియోలు చూస్తూ పుస్తకాలు చదువుతూ ఆ రెండో మొక్క ఎందుకు దొరకలేదా రీసెర్చ్ చేస్తాడు. రీసెర్చ్ చేసి రీసెర్చ్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత అప్పుడు దొరుకుతుంది. తర్వాత అది నీకు సక్సెస్ఫుల్ అవుతుందా లేదా అనేది నేను నేను సక్సెస్ అయ్యాక చెప్తాలే. <laughs> ఇంతవరకు నాకు రా గురుల్లో శుక్రుడే నడుస్తున్నాడు ఇప్పుడు వరకు. <laughs> ఆ రెండో మొక్క దొరికింది, కానీ అక్కడికి వెళ్తాను నేను, సక్సెస్ అవుతుందో లేదో అయిన తర్వాత చెప్తాలే. మళ్ళా దాని గురించి ఒక వీడియో చేస్తా. ఏంటి నాకు జరిగింది నేను చెప్తున్నా. రాహులో కుజుడు ఎలా ఉంటుందని కాన్సెప్ట్. రాహులో కుజుడు ఏంటి, మాయలో ఉండిపోయి భ్రమలో ఉన్నవాడిని లెగ్గొట్టి ఏంటి లేగు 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 అంతా నువ్వు భ్రమ భ్రమలో ఉన్నావు, లేగు, ఏ నిధి లేదు, ఏ చింతకాయ లేదు, భ్రమలో ఉన్నావు, దాని గురించి ట్రై చేయి ట్రై చేయని కుజుడు మేలుకొత్తాడు, కానీ సాధించలే సాధించలేరు వాళ్ళు. చివరి గురువుల్లో గురుడు వచ్చిన తర్వాత కూడా భ్రమతో పిచ్చోళ్ళ తిరుగుతా, కానీ తర్వాత కొన్న గురుల్లో శని వచ్చిన తర్వాత ఒరే బాబు చాలా కష్టాలు పడ్డాను, నవ్వుల పాలయ్యాను, అవమానాల పాలయ్యాను, రోడ్డును పడ్డాను అని అప్పుడు తెలుసుకుని కొంత కామప్ అయిపోతాం. గురుల్లో బుధుడు వచ్చిన తర్వాత రీసెర్చ్ మళ్ళీ రెండో మొక్క కోసం రీసెర్చ్ ప్రారంభిస్తామట. ఏంటి సాహసం సినిమాలో చూసారా? సాహసం సినిమాలో ఆడికి పెట్టుంటుంది కానీ దాని తాళం దొరి ఎక్కడో గోపిచంద్ గారి దగ్గర ఉంటుంది. ఏంటి అలాగా ఏంటి ఆ నిధికి వెళ్ళేదానికి ఒక ముక్క ఉంటుంది, ఆ ఇంకో ముక్క దొరకదు. అది ఎప్పుడు దొరుకుతుంది అంటే గురుల్లో బుధుడు వచ్చిన తర్వాత అప్పుడు నెమ్మదిగా రీసెర్చ్ చేయడం మొదలెడతామన్నమాట. ఇదే రాహులో కుజుడు అంటే ఏంటి. మళ్ళా ఒక్కొక్క రాహులో ఒక అంతర్దశ అంతర్దశ వివరించుకుంటూ వస్తాను, చాలా అవసరం లేదు. ఏంటి ఈ ఈ మూడే మనకు ప్రధానం. రాహులో చంద్రుడు, రాహులో కుజుడు, గురుడు, ఈ మూ గురుల్లో గురుడు, ఈ మూడు ఇంపార్టెంట్ మాట. ఒక రోడ్డును పడే రోడ్డును పడడానికి ఈ మూడు ఇంపార్టెంట్. పైకి లెగుస్తావా లేదా అనేది నీ టాలెంట్ మీద ఉంది. గురుల్లో బుధుడు వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఈ మూడు సబ్జెక్టులు ఇంపార్టెంట్ అన్నమాట. రాహులో చంద్రుడు, రాహులో కుజుడు, గురుల్లో గురుడు కూడా ఒక వీడియో చేసేస్తాను. ఏంటి ఈ మూడు ఇంపార్టెంట్, చంద్ర కుజ గురులు ఈ మూడు ఇంపార్టెంట్ అన్నమాట. రాహులో చంద్రుడు, రాహులో కుజుడు, రా గురుల్లో గురుడు. ఏంటనుకుంటున్నారు ఆస్ట్రాలజీ అంటే? ఈ అస్ట్రాలజీ సీక్రెట్స్ అంటే ఏమనుకుంటున్నారు? నాయల్లారా రోడ్డును పడేస్తాయి. మాయ, భ్రమ, ఈ రాహు రాహు దశ గురు దశ రెండు క్యాలిక్యులేషన్ చేస్తే జీవితంలో ఇంపార్టెంట్. ప్రతి వాడికి రాహు దశ గురు దశ రెండూ ఇంపార్టెంట్.
మరి పదిహేను ఎందుకు
మైండ్ పెట్టి ఆలోచించండి రా.
ఆయన రాసినప్పుడు
ఇది ఏదో చెప్తారు యూట్యూబ్లో గురుల్లో అంశయోగం.
అనుకుంటున్నాను ఒకట్లే హైదరాబాద్
గురుడు కర్కాటకంలో ఉంటే లగ్నం నుంచి కేంద్రాలలో స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయి ఉంటే
ఏం రాస్తారో అప్పుడే చూసేసుకోవాలి.
అంశయోగం. చింతకాయ రోడ్డును పడ్డా నేను, ఏ అంశయోగం ఉండదురా పిచ్చనాయలారా. గురుడు గుద్ద దెంగేస్తాడు, అది సంకనాకిస్తాడు. పాపగ్రహమైన శుభగ్రహమైన. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.